క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క నామములు, శక్తి కలిగినటువంటి నామములు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మొదటి మరి సమూయేలు గ్రంథములో ఇక్కడ చూసినట్లయితే మొదటి అధ్యాయంలో మొదటి వచనం నుంచి ఆ యొక్క చివరి వచనాల వరకు కూడా ఒక ఒక స్త్రీ కనపడతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, స్త్రీలమైనటువంటి మనము దేవుని ఎదుట దేవుని యొక్క మందిరములో ఎలాంటి ప్రార్థన చేస్తూ ఉన్నాము? లేకుంటే దేవుణ్ణి ఎలాగ మనము అడుగుతూ ఉన్నాము? ఏమని అడుగుతున్నాము? వ్యర్థమైనటువంటి మాటలు అడుగుతున్నామా? వ్యర్థమైనటువంటి మరి ఆలోచన కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నామా? జ్ఞానం కలిగినటువంటి స్త్రీ తన ఇల్లు కట్టుకున్నని వాక్యం చెబుతామన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ కనిపిస్తున్నటువంటి స్త్రీ తన యొక్క కుటుంబాన్ని కట్టుకుంటుంది, తన యొక్క జీవితానికి ఒక ఆధారం కట్టుకుంటా ఉంది. దేవుని ఎదుట తన యొక్క నీతి యథార్థతను, ప్రార్థన జీవితమును, భక్తి జీవితాన్ని కనపరుస్తూ ఉంది. ఈనాడు నీవు దేవుని ఎదుట ఎలా ఉంటున్నావు? దేవుని యొక్క సన్నిధిలో నీ ప్రార్థన ఎలాగున్నది? లేకుంటే నీ నోటి మాటలు, నీ యొక్క హృదయాలోచనలు దేవునికి ఇష్టంగా ఉన్నాయా? ప్రియా దేవుని బిడ్డారా, కొంతమంది స్త్రీలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నవారు మనము వారి వలె ఉండాలని, వారి యొక్క జీవితాలలో పొందుకున్నటువంటి ఫలములు, అలాంటి ఫలాలు మనం కూడా పొందుకోవాలని దేవుని యొక్క జీవ గ్రంథములో వ్రాయించి ఉన్నాడు దేవుడు. ప్రియా దేవుని బిడ్డారా, దేవుని యొక్క వాక్యమును అనుదినం చదువుతూ ఉన్నారా? దేవుని యొక్క మాటలను మరి హృదయంలో ధ్యానం చేసుకుంటున్నారా? దేవుని యొక్క వాక్యం వినకుండా ప్రియా దేవుని బిడ్డారా, నువ్వు ఈ లోకంలో జయించలేవు. ఇక్కడ కనపడతా ఉంది ఏమే, ఏం పేరు హన్నా. మరి ఇత ఏమి యొక్క భర్త ఎల్కానా. ఇతనికి ఇద్దరు భార్యలు, ఒక ఆమె పేరు పెనిన్నా, ఒక ఆమె పేరు హన్నా. ఈ యొక్క హన్నాకి బిడ్డలేనందున ఆమె ఎంతగానో మరి సమాజంలో బాధపడింది, కుటుంబంలో కూడా బాధపడినట్టుగా తన యొక్క దుఃఖము చూసినట్లయితే మనకు కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, తన యొక్క జీవితంలో సంతానం కావాలని, ఆ సంతానం దేవుని యొక్క పరిచర్యలో వాడబడాలని, దేవుడు తన యొక్క తరము వారిని దీవించ దీవించాలని ఆమె గొప్ప ఆశయంతో ముందుగా ఆమె ప్రార్థన చేసినట్టుగా కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, నీ ప్రార్థన ఎలా ఉన్నది? నీ ప్రార్థనలో నీ తరము కనపడతా ఉందా దేవునికి? నీ ప్రార్థనలో నీ తరము దేవుని యొక్క పరిచర్యలో, సేవలో, దేవుని యొక్క మార్గములో ఉండేదిగా కనపడతా ఉందా? ప్రియా దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు ఈనాడు ఏమి వేళ ప్రార్థన చేస్తూ ఉన్నావా? ఈమెంటా ఉంది, మరి ఏమే షిలోహు మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు యాజకుడు ఆమె పెదాలు కూడా కదలకుండా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మరి ఆ యొక్క ఏలి అనే యాజకుడు పోయి అడుగుతూ ఉన్నాడు, ఏమమ్మా ఏమన్నా తాగావా, ద్రాక్షారసం మత్తు పదార్థం ఏమైనా తాగావనంటే ఆమె చెబుతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆమె నేను హృదయాన్ని యెహోవా సన్నిధిలో కుమ్మరించుకుంటున్నానని. ఈనాడు ఈ ఉదయం మరి ఈ యొక్క సమయంలో నీవు దేవుని ఎడల ఎలా ఉంటున్నావు? హృదయాన్ని కుమ్మరించుకునేదానిగా ఉంటున్నావా? హృదయాన్ని కుమ్మరించకపోతే దేవుడు నిన్ను ఆశీర్వదించడండి. ప్రియా దేవుని బిడ్డలారా, ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. వారు వారు మనకు చూపుతూ ఉన్నారు మార్గాన్ని. ఆ మార్గములో మనము కూడా వెళ్ళేవారముగా, స్త్రీలుగా, పరిశుద్ధ స్త్రీలుగా, పొందుకునే స్త్రీలుగా మనం ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఈ సమయంలో ఈ యొక్క ఆదికి మరి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనాలలో మరి ఆమె యొక్క జీవితం కనపడతా ఉంది. మీరు మరి సమయాన్ని వ్యర్థం చేసుకోక సమయంలో మరి మీకు సమయం దొరికినప్పుడు ఈ యొక్క వాక్యాన్ని చదివి ఏమి వేళ ఉండటానికి, ఏమి వేళ ప్రార్థన చేయటానికి సిద్ధపడి దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకునే బిడ్డలే మీ అందరు కూడా ఉండాలని దేవుడు మరి ఆశపడుతున్నాడు. కనుక ఇలాంటి ప్రార్థన జరిగించుకుందామని దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.